ఆడవాళ్ళు ఇది మీకోసమే. Hello everyone, hello friends everyone, welcome to my YouTube channel. ఆడవాళ్ళు ఇది మీకోసమే. మనం పుట్టినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి మనం పనులేమీ చేయము. అత్తగారింట్లోకి వెళ్ళంగానే ఒకేసారి పనులన్నీ చేసుకోవాల్సి వచ్చింది. చిన్నప్పుడు మనం మహారాణిలా పెరుగుతాం మన అమ్మగారి ఇంట్లో. చక్కగా వాళ్ళ టైంకి పెడతారు, టైంకి పడుకోబెడతారు, టైంకి ఏది కావాలంటే అది బెడ్ మీద తీస్తారు, మన కాలు కింద పెట్టకుండా చూసుకుంటారు. కానీ పెళ్ళయ్యాక అంతా రివర్స్ అవుతుంది. మనమే చెయ్యాలి, మనమే పెట్టాలి, మనమే తినాలి, మనమే ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, అన్నీ చేసుకోవాలి ఇప్పుడు. అందుకే పెళ్ళి కాని పిల్లలందరికీ చెప్తున్నా, తప్పకుండా మీరు ఆ ఇంట్లో మన అమ్మ నాన్నలు మన చేయనీయకపోయినా నాన్న అంటాడు, ఎట్లాగో కొన్ని రోజులు అయిన తర్వాత అది అక్కడికి వెళ్ళి కష్టపడాలిగా, ఇప్పటి నుంచే ఎందుకు కష్టపడనీయాలని నాన్న అమ్మతో చెప్తాడు, చేపియొద్దు అమ్మాయితో అని. కానీ అమ్మ కూడా అలాగే ఆలోచిస్తుంది. కానీ మనం ఫస్ట్ నుంచే నేర్చుకుని ఉన్నాం అనుకోండి, మనం ఈ అత్తామామలతో భర్తలతో ఇలాంటి గొడవలు ఇట్లా చేతకాదు చేతకాదు అనే మాట పడకుండా ఉంటాం ఎప్పటికీ. పెళ్ళి కాకముందే ఎప్పటికైనా అన్నీ నేర్చుకోవడం మంచిది. పెళ్ళి కాకముందే అన్నీ నేర్చుకుంటే ఇప్పుడు పెళ్ళయ్యాక ఇది చేయడం రాలేదు, అది చేయడం రాలేదు, ఇట్లాంటి మాటలు వస్తాయి. అట్లాంటి మాటలు ఏమి మనం పడే ఇదే ఉండకుండా అవుతుంది. ఎప్పటికైనా మనం పెళ్ళి కాకముందే అన్ని పనులు నేర్చుకోవాలి. పెళ్ళయ్యాక మనం ఇప్పుడు సులభంగా చేసుకోవడానికి మంచిగా ఉంటుంది మనకి, మన మంచి కోసమే. మన పెద్దలు వద్దనే చెప్తారు మన ఊళ్ళు, అమ్మాయి ఎక్కడ కష్టపడిద్దో అని అనుకుంటారు మన పెద్ద అమ్మా నాన్నలు. కానీ మనం మన కష్టం, మనం అప్పుడు కష్టం చేస్తే ఇప్పుడు మనం సుఖపడతాం. ఫస్ట్ నుంచి ఎప్పుడూ అలాగే ఉండాలంటే కుదరదు కదా. మనం ఎప్పటికీ కాలు మీద కాలేసుకుని కూర్చొని ఉండలేం కదా. ఒకసారి అప్పుడు కష్టపడ్డామనుకో, ఇప్పుడు మనం అంత ఈజీగా ఉంటుంది, కష్టంగా అనిపించదు. ఒకేసారి పెళ్ళయ్యాక అన్ని పనులు ఒకేసారి నెత్తిన పడాలంటే కుదరదు కదా. మన అమ్మ నాన్న వాళ్ళు పండగ ఎప్పుడైనా 4 రోజులకైనా వచ్చి చూడడానికి వస్తారా? రారు. మనది మనమే చూసుకోవాలి. మన జలుబు చేసినా, దగ్గు వచ్చినా, జ్వరం వచ్చినా, ఏదొచ్చినా మనది మనమే చూసుకోవాలి. అత్తామామల వాళ్ళు ఎంతవరకు చూస్తారు? పరాయి పిల్ల పరాయి పిల్లే ఎప్పటికైనా. వాళ్ళ కొడుకుని వాళ్ళు చూసుకుంటారు. అట్లని మన చూడరని కాదు, కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది కదా. కొద్దిగా మన పనులు మనం నేర్చుకున్నాం అనుకో, పెళ్ళి కాకముందే ఎవరితో ఎట్లాంటి మాటలు పడకుండా ఉంటాం మనం. పెళ్ళి కాకముందే అన్ని పనులు, ఇల్లు ఊడవడం, తూడ్చుకోవడం, అన్నం వండడం, కూర వండడం, వంటలు చేయడం, అంట్లు కడగడం, బట్టలు ఉతకడం అన్నీ అప్పుడే నేర్చుకోవాలి. పెళ్ళి కాకముందేమో మన మహారాణిలా చూస్తారు మన అమ్మోళ్ళు. పెళ్ళయ్యాక వచ్చి చూస్తారా? పెళ్ళయ్యాక వాళ్ళు పంపిస్తారు, వాళ్ళు మంచిగానే ఉంటారు. మనం ఇక్కడ పడే పాటలు వాళ్ళకి తెలుస్తాయా? తెలవు. రోజు ఫోన్లో మాట్లాడుతూనే ఉంటాం, కానీ ఫోన్లో మాట్లాడినంత మన బాధ అంతా తెలిసిపోతుందిగా వాళ్ళకి. కాబట్టి వాళ్ళు మనం మహారాణిలా చూసుకున్నారని మనం ఎప్పుడు మహారాణిలాగా ఉండలేం కదా. ఎప్పటికైనా మనం మన పరిస్థితిలోకి వచ్చేస్తాం. కాబట్టి మనం ఎప్పటికైనా పనులు పెళ్ళి కాకముందే నేర్చుకోవడం చాలా మంచిది.
అత్తామామలతో ఎప్పటికీ మాట పడకుండా ఉంటాం. Okay, thank you.